హాయ్ అండి, అందరూ బాగున్నారా? Kumari andhra ruchuluki స్వాగతం. ఇదిగో అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఆరోగ్యంగా చక్కగా సంతోషంగా ఉండండి. అందరూ హెల్దీ హెల్దీగా వంటలు చేసుకుంటూ బాగుండండి. ఇదిగో ఈరోజు ఇదిగో చూసారా ఎంత గ్రీనిష్గా ఎంత బాగున్నాయో చిక్కుడుకాయలు. చిక్కుడుకాయ ఏం చేశాను నేను, చిక్కుడుకాయని ఇదిగో బాగు చేసుకుని నీట్గా లోపల పుచ్చులు ఏమీ లేకుండా తీసుకుని, లోపల పుచ్చులు అవి ఏమీ లేకుండా చూసుకుని నీట్గా ఉన్నవి బాగు చేసుకున్నా. ఇదిగో గింజలతో చిక్కుడుకాయలు తీసుకున్నాను కదా, ఇవి కుక్కర్లో కింద కొన్ని నీళ్లు పోసి కుక్కర్లో పెట్టేసాను. ఇది ఏం చేద్దామంటే తీపి కూర వండుకుందాం. ఉల్లికారం కూరలు వేపుళ్ళు అన్నీ చేసుకుంటున్నాం కదా, ఈరోజు తీపి కూర వండుకుందాం. ఎలా వండుకుందాం అంటే ఇగో నీళ్లు పోసి ఉడకబెట్టేసుకుంటే టేస్ట్ బాగోదు కాబట్టి తర్వాత మళ్ళీ వేసుకుందాం. ఈ బెల్లం చిన్నగా ఇగో చిన్నగా చింతపండు కొంచెంగా, ఇదిగోండి బెల్లం వేసాం, చింతపండు వేసాం. ఇదిగో కొంచెంగా ముక్కలకు సరిపడా కొంచెంగా ఉప్పు వేస్తున్నాం. ఉప్పు వేసామా, కొంచెం పసుపు వేస్తాం. ఇవన్నీ ఉడికిపోయాక మళ్ళీ వేసుకోవాలి. నేను ముక్కలకు సరిపడా అయ్యే వేసాను. చాలామంది ఏం చేస్తారంటే ఉడకబెట్టుకోవడం కదా అని ఓ పొలమంటూ రెండు గ్లాసులు నీళ్లు పోసి ఉడకబెట్టిన ముక్కలు తీసేసుకుని నీళ్లు వంపేసుకుంటారు. మనం అలా చేయకూడదు. కరెక్ట్గా దీనికి కొంచెం ఆవిరికే వాటర్ వచ్చేస్తుంది కదా. నేను ఏం చేశాను, చిన్నిగా లేకపోతే ఒక నాలుగు టీ స్పూన్లే పోసాను, అంతకంటే ఎక్కువ ఉండదు నేను పోసింది. ఇదే ఆవిరైపోతుంది. ఇదిగో ఇలాగా ఒకటే ఒకటే ఒక విజిల్ తెప్పించుకుంటే బాగుంటుంది. లేకపోతే మెత్తగా తేగుడు తేగుడులాగా అయిపోతుంది, ముద్ద ముద్దలాగా ఉంటుంది. బెల్లం పిండి కూడా పెట్టుకోవాలి ఆఖరిని, బాగుంటుంది. మా అమ్మగారు చిన్నప్పుడు చేసేవారు, బాగా ఇష్టంగా తినేవాళ్ళం. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇందులో చాలా ఉంటాయి కదా, చిక్కుడు గింజలోనే చాలా విటమిన్స్ ఉంటాయి. పైగా గ్రీనిష్గా ఉన్నవన్నీ కూడా బీ ట్వెల్వ్కి సంబంధించినవి అంటున్నారు కదా. ఇందులో మాంసకృత్తులు ఉంటాయి, బోల్డ్ ఉంటాయి, ఫైబర్ ఉంటుంది, చాలా ఉంటాయి. ఇదిగో ఇదే అవుతూ ఉంటుంది కదా, అయ్యాక అప్పుడు శనగపప్పు మినపప్పు పోపులతో ఈ ఉడికింది అందులో వేసుకుని కొంచెం ఈలోగా చిన్నగా చింతపండు వేసుకోవచ్చు. చిన్నగా చింతపండు పక్కన పెట్టుకుని నానబెట్టుకోవాలి చిన్నగానే. ఇప్పుడు వేసాము అంతే.
వేసుకుని బెల్లం పక్కన చితక కొట్టుకుని పక్కన పెట్టుకోవాలి. చూపిస్తాను అవి కూడా. ఇదిగోండి మినపప్పు, శనగపప్పు, ఆవాలు, కొంచెం జీలకర్ర, పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాను. కరివేపాకు ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇదిగో ముక్కలు చూసారా, ఇలా అంటే నలిగిపోయి కొంచెం అడుగున ఇంకా వాటర్ ఉంది చూసారా. నేను అంత తక్కువ పోసినా ఇంకా వాటర్ ఉంది. ఈ వాటర్ని బయటకు పంపేయకుండా ఇలాగే మగ్గపెట్టేసుకుందాం. ఇలాగే కలుపుతూ ఉంటే ఉడికిపోతుంది. ఉప్పు పసుపు వేసి బెల్లం వేసి ఉడకబెట్టు. ఇదిగో ఒక స్పూను వరిపిండి తీసుకున్నాను, బెల్లం తీసుకున్నాను, కొంచెం ఉప్పు కూడా తీసుకోవాలి కదా. ఇందాక ముక్కలోకి సరిపడాయే ఉప్పు తీసుకున్నాం. ఇదిగో పక్కన లైట్గా చింతపండు నానబెట్టాను, ఇంత కూడా అక్కర్లేదు, అది వేసుకుందాం. ఎందుకంటే ముక్కల్లో వేసుకున్నాం కదా. ఇదిగో ఇలా ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇదిగోండి అది ఉడుకుతూ ఉంది కదా. ఇందాక వాటర్లోకి ఉన్నాయి ఉప్పు వేసాం కదా, ఇంకొంచెం ఉప్పు వేసుకుందాం. వేసుకుందామా? ఉప్పు వేసుకుందాం. ఇదిగో బెల్లం కూడా వేసేసుకుందాం. బాగుంటుంది, మంచి విటమిన్ ఫుడ్. పూర్వకాలం పెరట్లోనే చిక్కుడుకాయలు ఉండేవి కదా, మా చిన్నప్పుడు కోసుకు తెచ్చేసుకునేవాళ్ళం. ఇలా వండి వండేసేవారు అమ్మ. మా అత్తయ్య గారు కూడా వంటలు చాలా బాగా చేస్తారు. అన్నీ ఆవిడ దగ్గరే నేర్చుకున్నా, అన్నీ బాగా చేస్తారు. వంకాయ కూర, కొత్తిమీర కారం పెట్టిన కూరలు, అన్నీ పచ్చళ్ళు, చేతి పచ్చళ్ళు ఎక్కువ ఇక్కడ ఇక్కడికి వచ్చాకనే నేర్చుకున్నాను నేను. ఇక్కడ ఎక్కువ ఆవకాయలు అవి వేసి తినరన్నమాట. రోజు ఏదో ఒకటి కంపల్సరీగా మా అత్తగారు చేతి పచ్చళ్ళు చేసేవారు. నాకు అదే అలవాటు అయిపోయింది. నాకు కూడా ఏ చేతి పచ్చడి రోజు లేకుండా తినాలనిపించదు. ఇదిగో చూసారా ఎంత బాగుందో, బెల్లంతో పాకం వచ్చినట్టు ఉంటుందన్నమాట ఇది. ఇది కూడా విటమిన్ ఫుడ్డే. చక్కగా చూడండి ఎంత బాగుందో, గ్రీనిష్గా చాలా బాగుంది. చూసారా, కరివేపాకు లేదు, కరివేపాకు వేసుకోవచ్చు, కొత్తిమీర అయినా కరివేపాకు అయినా వేసుకోవచ్చు. ఈ గింజలు అన్నింటిలోనూ చాలా విటమిన్స్ ఉంటాయి. చూడండి, మీరు కూడా ట్రై చేయండి. హెల్తీగా టేస్టీగా ఉండే కూరలు వంటలు అన్నీ పెడుతున్నా.
మన త్రిపుర సుందరి గుడికి వెళ్ళాం కదా, చక్కగాను అమ్మవారికి మా తోటికోడళ్ళు కొంతమంది కలిపి సౌగంధిక గ్రూపు స్టార్ట్ చేశారు. లేని వాళ్ళకి ఫండ్స్ ఇచ్చి ఏమన్నా ఇచ్చి, చదువుకోలేని చదువుకోవడానికి డబ్బులు లేని పిల్లలకి హెల్ప్ చేసి, పెళ్ళిళ్ళకి హెల్ప్ చేసి, ఒంట్లో బాగోకపోతే వాళ్ళకి ఎవరికైనా ట్రీట్మెంట్కి ఇచ్చి అలా చేస్తూ ఉంటారు అందరూ. ఓన్లీ సౌగంధిక గ్రూప్ అంటే ఓన్లీ బ్రాహ్మణ్స్ గ్రూపే కానీ వేరే వాళ్ళకి కూడా చేస్తూ ఉంటారు. అది దా ఆ గ్రూప్ ద్వారా వెళ్ళాం మొన్న. సుబ్రహ్మణ్యేశ్వరుడు కళ్యాణం జనవరి నాలుగున చేస్తున్నారు. చాలా బాగా చేస్తున్నారు. అందరూ వస్తున్నారు, చాలామంది వస్తున్నారు. అందరినీ ఆహ్వానించింది వాళ్ళు. వాళ్ళ టీం ఉంటారు కొంతమంది, అందరూ కలిపి నడుపుతారన్నమాట. ఇదిగో అయిపోయింది చూసారా. ఇది ఉల్లికారం పెట్టిన కూర కూడా పెట్టినట్టున్నాను, పెట్టకపోతే పెడతా. చిక్కుడుకాయ ఉల్లికారం పెట్టిన కూర కూడా, చిక్కుడుకాయ టమాటా ఉల్లిపాయ మసాలా కర్రీ కూడా చాలా బాగా చేసుకోవచ్చు. అది కూడా చూస్తాం. ఇగో మధ్య మధ్యలో గుళ్ళకి వెళ్తున్నాం కదా, ఈ హడావుడిలో ఉన్నాం. ఈవేళ కూడా వెళ్తాం. అందుకే పొద్దుటే వంట చేసేస్తున్నాం, గుడికి వెళ్ళాలి. మనం చింతపండు పులుసు పోసుకోలేదు కదా, ఇదిగో కొంచెంగానే ఇందాక ఉంది కదా, మళ్ళీ ఎక్కువ పులుపు అయితే చిరాకుగా ఉంటుంది. అయినా డాక్టర్స్ కూడా ఎక్కువ చింతపండు తినొద్దు అంటున్నారు కదా, నేను తగ్గించేసాను. ఇంతే, ఇంకా ఇది కూర రెడీ అయిపోయింది. దగ్గరకు వచ్చాక దింపేసుకోవడమే. ఇదిగోండి నేను ఇదిగో చిక్కుడుకాయ బెల్లం పెట్టిన కూర అందరూ ఇష్టంగా తింటారు. ప్లస్ మాఘమాసంలో పాలు పొంగించుకుంటాం, రథసప్తమి పాలు పొంగించుకుంటాం కదా, అప్పుడు తరిగిన కూర తినకూడదు అంటారు కదా, అప్పుడు కంపల్సరీగా చిక్కుడుకాయ, పైగా రథాలు కూడా పెడతాం కదా చిక్కుడుకాయతో. అది బాగుంది చూసారా. ఆ టైంలో కూడా ఇలా వండేసుకోవచ్చు మనం, తరగలేదు కదా మనం. అది నా వీడియోలన్నీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా ఇంకా చాలా వంటలు అవి వచ్చు, చాలా పెడుతూ ఉంటాను. చూడండి, మొన్న చుక్కకూర కారపొడి వేసుకున్నారా, చేసుకున్నారా, ఎలా వచ్చిందో కామెంట్ పెట్టలేదు. చూడండి ఎంత బాగుందో.
అది దింపేస్తాను. ఇంకా ఆ తడి కూడా లేకుండా చూసుకుని దింపేస్తాను. ఇదిగోండి చిక్కుడుకాయ బెల్లం పెట్టిన కూర రెడీ. చూసారా ఎంత బాగుందో? మీరు కూడా ట్రై చేయండి.